Welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please support me. ఇక్కడ వచ్చేసి తేనె అండి, ప్యూర్ తేనె. నేను చాలా years తర్వాత తింటున్నాను. ఎంతమందికి ప్యూర్ తేనె అనేది ఇష్టం అనేది నాకైతే కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు. నాకు తేనె కానీ నెయ్యి కానీ తింటే అస్సలు పడదనమాట. ఎందుకో వామిటింగ్ వచ్చినట్లు అనిపిస్తుంది నాకు, అట్లా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంట్లోనే ఉండిందనమాట, మా ఇంట్లోనే ఉండింది. ఇది నేను ఊర్లో ఉండంగా తీసిన లాస్ట్ వీడియో అనమాట. చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే హైదరాబాద్కి అయితే వచ్చేసినాము. ఆ తేనె అయితే మంచిగా తినేసి ఎంజాయ్ చేసినాము. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, next day morning early morning లేసేసి మా అన్న వాళ్ళకి చిన్న ముక్కు అయితే ఉండిందనమాట అమ్మవారికి. గోవిందిన్నకు, గోవిందిన్న అనే పేరు ఎంతమందికి తెలుసు అనేది నాకైతే కామెంట్ చేయండి. పెద్దమ్మ తల్లి ఇక్కడికైతే కోడిని పెడతామనేసి మా అన్న వాళ్ళైతే మొక్కుకున్నారు. అందుకనేసి అందరం కలిసి ఎర్లీ మార్నింగ్ లేచి ఇంక రెడీ అయిపోయాము, వెళ్తూ ఉన్నామన్నమాట. ఆటో తీసుకొని వెళ్తూ ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసినాము. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. యాక్చువల్లీ ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు, ఏదైనా స్వాములకు వెళ్ళేటప్పుడు ఇట్లా అందరూ మంచి జరగాలి, వెళ్ళిన కార్యం అంతా మంచి జరగాలి అనేసి ఇట్లా అయితే దండం పెట్టుకుంటారు. మా దగ్గర అయితే ఇట్లా చేస్తారు. ఎంతమంది ఇలా చేస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు మేమైతే అందరం రెడీ అయిపోయినాము. యాక్చువల్లీ చాలా క్రౌడ్ ఉంటుందేమో అనుకున్నాము, కాకపోతే చాలా ప్రశాంతంగా దర్శనం అయితే జరిగిందనమాట. ఎక్కువ టైం ఏం పట్టలేదు, చాలా మంచిగా దర్శనం జరిగింది. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము మేమైతే. నాకు దగ్గర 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 నేను చిన్న పిల్లప్పుడేమో వెళ్ళానండి, నాకు కరెక్ట్ గుర్తులేదు. సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదివేటప్పుడేమో వెళ్ళినట్లున్నా, ఇంకా మళ్ళీ వెళ్ళింది ఇదే అనమాట. ఇక్కడ వచ్చేసి దేవుని దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇట్లా ఒక ప్లేట్ చూసుకొని, మంచి ప్లేట్ చూసుకొని ఇంకా అక్కడ భోజనాలు అయితే మొత్తం రెడీ చేస్తూ ఉన్నారు. మా ఇద్దరి వదినలు రెడీ చేస్తూ ఉన్నారు.
చిన్న కొబ్బరికాయలు మా చెట్టుకి వచ్చినవి, ఎంత మంచిగా వచ్చినాయి. ఫింగర్ పెట్టద్దు. చిన్న కొబ్బరికాయలు. ఇది నువ్వు చూపించున్నా, నీ దగ్గర ఉన్నాయి.
అవునా?
ఇటు సైడ్ రా, లైటింగ్ సరిగ్గా వస్తలేదు చూపి.
కృష్ణ, ఇదేంత కొబ్బరి తయారైంది చూడండి.
మ్మ్. ఒట్టి కొబ్బరి అయిపోయింది కదా, ఒట్టిది అయిపోయింది కొబ్బరి.
అటనే చెట్టు మీద ఎండిపోతాయి.
ఏది మిషిత, నీ కొబ్బరికాయ చూపి.
ఏది చుట్టాలు తెలిసినాయన
నీ దగ్గర కూడా చిన్న కొబ్బరికాయ ఉంది, ఏది?
భలే ఉన్నాయి కోపులు, కోపులు ఇవి కోపులు.
వద్దులే వద్దులే, ఆడుకుంటుందిలే పాప. వచ్చినాయి అవి.
ఫోటో తీస్తా.
ఇంకా ఇవన్నీ కొబ్బరికాయలు దీంట్లో వచ్చినాయి. ఇంత చిన్న దాంట్లో మా చెట్టుకే. వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి, ఫోర్ కొబ్బరికాయలు.
అమ్మమ్మకి నేను ఫోటో తీస్తా.
వాటర్ తాగేస్తారా మీరు?
మన.
ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support.